హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది అల్లం పచ్చడి అండి. తయారు చేసే విధానం గురించి చెప్తాను. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి.
అంతే.
అర కేజీ అల్లం తీసుకొని దాన్ని తొక్క తీసుకొని ఉంచుకోవాలి.
చాలు.
ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఉపయోగించాలండి. ముందుగా కొంచెం ఆయిల్ తీసుకొని అందులో తొ పొట్టు తీసుకున్న అల్లం వెల్లుల్లిని వెల్లుల్లి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఈ రెండింటిని కూడా పొట్టు తీసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువగా వేయించకుండా కాస్త వేయించుకోవాలి. తర్వాత మూడు గ్లాసుల నీళ్ళని తీసుకొని వాటిని బాగా బాయిల్ చేయాలి. అందులో నూట యాభై గ్రాముల చింతపండు, ఆరు వందల యాభై గ్రాముల బెల్లాన్ని తీసుకొని అందులోనే ఒకటిన్నర గ్లాసు, అంటే చిన్న టీ గ్లాసు ఒకటిన్నర గ్లాసు ఉప్పుని కారాన్ని రెండింటిని తీసుకోవాలి. రెండు టీ రెండు టీ స్పూన్లు మెంతి పొడిని, అలాగే వేయించి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత ఒక్క స్పూను పంచదారని వేసుకోవాలి కలర్ కోసం. ఈ అన్నిటిని కలిపి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని దానిని ఈ పోపు సామాన్లన్నిటిలో ఈ పోపు సామాన్లన్నీ తీసుకొని ఒక పావు కేజీ ఆయిల్ని వేసి అది మరగనిచ్చి ఈ పోపు సామాన్లన్నింటినీ వేసి వేయించుకోవాలి. ఇది మా టెర్రస్ గార్డెన్లో వేసిన కరివేపాకు అండి. ఈ గ్రైండ్ చేసుకున్నది కూడా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. కాస్త క్వాంటిటీ ఎక్కువే వస్తుందండి. అర కేజీ బెల్లం కదా, ఇవన్నీ సామాన్లు పడేసరికి కొంచెం ఎక్కువ.